Hello everyone, welcome to my YouTube channel. And ఈరోజు మనం చూడబోతున్న వీడియో ఏంటిది అంటే, మీ లవ్ జర్నీలో అంటే మీ ప్రేమ యాత్రలో తరువాత ఏం జరగబోతుంది అనేది మనము ఈ కార్డ్స్ ఇప్పుడు చూడబోతున్నాము. ఇక్కడ టూ పైల్స్ ఉన్నాయి. ఇది పైల్ వన్ అండ్ ఇది పైల్ టూ. సో మీకు ఏది కావాలో మీరు అది సెలెక్ట్ చేసుకోండి. మనం స్టార్ట్ చేద్దాం. అండ్ స్టార్ట్ చేసే ముందు మీరు ఏ పైల్ అయితే చూస్ చేసుకున్నారో అది మీకు ఎంతవరకు రెజొనేట్ అయిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Claim all the positive energy by commenting your opinion. So మనము ఫస్ట్ కార్డ్ డెక్తో స్టార్ట్ చేద్దాం. Cleansing to the past, going with flow and new vision. So ఏం కనిపిస్తుంది అంటే మీ లవ్ రిలేషన్షిప్లో తర్వాత ఏం జరగబోతుంది? క్లిన్జింగ్ టు the past కార్డ్తో ఫస్ట్ ఏమనిపిస్తుంది అంటే, మీరు పాస్ట్లో అంటే మీ రిలేషన్షిప్లో పాస్ట్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఎవరికైనా ఒక రిలేషన్ స్టార్ట్ అయిందంటే it will start with more love and more care. But మీకు స్టార్ట్ అవ్వగానే అది అంత లవ్ అంత కేర్ చూపించలేదు. Started with so much pain. And ఆ పెయిన్స్ మిమ్మల్ని ఏం ఆలోచించాలో ఏం చేయాలో అని చాలా కన్ఫ్యూజన్కి గుర అయ్యేలా చేశాయి. Even you expect so much of love, so much of emotional support, but అది కుదరలేదు. లైక్ you know ఆ సిచ్యువేషన్స్ వల్ల లేదంటే ఏదైనా కానీ అలా జరిగిపోయింది మీకు. సో మీకు ఎనర్జీ ఇప్పుడు ఎలా ఉందంటే అదే ఆలోచనలతోనే ఉన్నారు మీకు. అంటే ఆ స్ట్రగుల్ గురించి, ఆ పెయిన్ ఏదైతే మీకు ఉందో దాని గురించి, దాని లెసన్స్ నుంచి మీరు ఇంకా బయటికి రాలేకపోతున్నారు. రావాలనుకునే ఆశ మీకుంది, రావాలి, ఇంకా వదిలేయాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ బర్డన్ మోయాలి అనే ఆలోచన మీకుంది. బట్ అది ఇంకా కొంచెం టైం పడుతుంది దానికి. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, కంప్లీట్గా మీరు అనుకుంటున్నారు బట్ రాలేకపోతున్నారు, ఏం చేయాలి ఏం చేయాలి అని. ఒక ఆపర్చునిటీ మన దగ్గరకు రావాలి అంటే ఆల్రెడీ ఎక్స్పైరీ అయిన ఆపర్చునిటీస్ అన్నీ మన దగ్గర నుంచి వెళ్ళిపోవాలి. సో స్పేస్ ఇవ్వండి మీ ఆలోచనలకి. కొత్త ఆలోచనను ఇన్సర్ట్ చేయాలంటే పాతవన్నీ వదిలేయాలి అనేది ఒకటి మైండ్లో పెట్టుకోండి. అండ్ గోయింగ్ విత్ ఫ్లో కార్డ్తో ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా కనిపిస్తుందంటే, మీరు ప్రజెంట్ మీ లైఫ్లో, అంటే ఇది పాస్ట్ ఎనర్జీ అనుకోండి, ఇది ప్రజెంట్ ఎనర్జీ. అండ్ ఎలా కనిపిస్తుందంటే మీరు సరే ఏదైతే అది అయింది, ఇప్పుడు ఎవరు వస్తే ఏంటి, ఎవరు రాకపోతే ఏంటి, ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు, it's all about time, it's all about destiny అనేలాగా, అంటే కూల్గా ఉన్నారు కొంచెం. పీస్ఫుల్గా అని చెప్పలేం కానీ కూల్గా, ఎక్కువ ఓవర్ థింక్ చేయకుండా, సరే ఏదైతే అది అవుతుంది, ఇంకా నేను ఆలోచించి మాత్రం నేను చేయగలిగింది ఏముంది, నా ఆలోచన వల్ల ఏం మార్పు రాదు, అనవసరంగా నేను ఆలోచన చేసి నన్ను ఎందుకు నేను ఇబ్బంది పెట్టుకోవడం, అయ్యేదే అవుతుంది అనే ఒక you know ఒక స్టేజ్కి మీరు వచ్చారు. అండ్ మీరు బాగా అలవాటు చేసుకున్నారు that acceptance, ఏదైనా సరే యాక్సెప్ట్ చేద్దాము అనే ఒక సిచ్యువేషన్కి వచ్చారు. అండ్ ఈ కార్డ్తో ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే somewhere you are going to meet new people, అంటే గోయింగ్ విత్ ఫ్లో కార్డ్తో అనిపిస్తుంది. అండ్ కొంచెం ఇప్పుడు అంటే ఈ స్టేజ్లో ఈ ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉందంటే కొంచెం ఎమోషనల్గా మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. ఆ క్లారిటీ మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ఫైనల్గా going flow going with flow కార్డ్తో మీ హార్ట్ని మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఎలా అయితే ఆలోచిస్తున్నారో ఎమోషనల్గా, మెంటల్గా స్ట్రాంగ్ ఉండండి. మీ ఆలోచననే కరెక్ట్, ఏదైతే అదే అవుతుంది. ఆల్రెడీ అంతా జ రాసి పెట్టే ఉంది. మనం మంచినే మేనిఫెస్ట్ చేద్దాం, అదే జరుగుతుంది అని అలా ఆలోచిస్తున్నారు కదా, అలానే ఆలోచించండి అనేది ఈ ఎనర్జీతో కనిపిస్తుంది. అండ్ అంటే మీ ప్రేమలో ఇలాంటి ఒక ఎనర్జీ ఇప్పుడు మీకు ఉంది. అండ్ న్యూ విజన్తో ఏమనిపిస్తుంది? న్యూ విజన్ కార్డ్తో పాస్ట్లో స్ట్రగుల్ చూ ఫేస్ చేశారు, ప్రజెంట్ సరే ఏమైతే అది అవుతుంది, ఇంకా నేనేం చేయలేను ఒక ఆలోచనకు వచ్చారు. అండ్ న్యూ విజన్ కార్డ్తో ఇది చాలా you know energetic card లాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు you know ఇప్పుడు మీరు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు, సరే ఏదైతే అది అవ్వని, ఇంకా నేను ఆలోచించను అనుకున్నారు కదా, మీరు ఆలోచించలేదు కాబట్టే యూనివర్స్ మీకు ఇంత మంచి వేని ఒకటి క్రియేట్ చేస్తుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒక మంచి వేని క్రియేట్ చేసి మీకోసం సిద్ధం చేస్తుంది. అండ్ మీ అభిప్రాయాలు, ఇన్ని రోజులు ఉన్న అభిప్రాయాలు కొంచెం మారుతాయి. అండ్ మీలో కూడా ఒక you know మీరు ఎలా ఉంటారంటే మీ సెల్ఫ్ని మీరు ఇంకా ఇంకా లవ్ చేయడం, మీలో చాలా చేంజెస్ వస్తాయి. మీలో లవ్ పెరుగుతుంది, కేర్ పెరుగుతుంది, ఇంకా ఇంకా కైండ్నెస్ పెరుగుతుంది మీలో. అండ్ ఒక సోల్ డీప్ కనెక్షన్ మీతో మీరు ఏర్పరచుకుంటారు. అండ్ యూనివర్సల్తో ఎక్కువ కనెక్ట్ అవుతారు. అండ్ కొంచెం డివోషన్గా కూడా మారే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకొకటి ఏమనిపిస్తుందంటే ఈ కార్డ్తో నాకు new vision, new life, new new love, new beginning, everything will gonna start. అంటే మీరు ఇక్కడ ఈ ఆలోచన చేయడం నుంచి వచ్చింది, అంతా మంచి జరుగుతుంది. So just manifest more and be very very kind and be very very happy అనేది ఈ కార్డ్తో కనిపిస్తుంది. అండ్ ఓవరాల్గా ఏంటిది లవ్లో ఎలాంటి స్టేజ్ రాబోతుంది అంటే ఒక న్యూ టర్న్, ఒక న్యూ అండ్ you turn తీసుకోబోతుంది మీ లవ్ జర్నీలో. మీరు ఇప్పుడైతే ఎంత పీస్ఫుల్గా ఉన్నారో అదే జరగబోతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ పీస్ఫుల్గా ఉండి మేనిఫెస్ట్ చేస్తున్నారు కాబట్టి everything will gonna happen so happily అనేది ఈ కార్డ్తో ఎవరైతే ఈ కార్డ్ డెక్ని చూస్ చేసుకున్నారో అది మీకోసం. అండ్ సెకండ్ కార్డ్ డెక్ చూద్దాం మనం ఇప్పుడు. ఎవరైతే ఈ కార్డ్స్ని చూస్ చేసుకున్నారో సెకండ్ పైలో వాళ్ళ కోసం ఈ reading. And that one card is outsider card.
Trust card and the celebration card. So ఇది కూడా పాస్ట్, ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ ఏం రాబోతుంది అవుట్కమ్ అని చూస్తే the out cider కార్డ్తో మీరు పాస్ట్లో మీ అంతకు మీరే ఏదో ఒక స్ట్రగుల్ని క్రియేట్ చేసుకున్నారు. అంటే అది అసలు అసలు అక్కడ అనవసరం, ఆ సిచ్యువేషన్కి అది కరెక్ట్ కాదు, బట్ ఆ సిచ్యువేషన్లో అది జరిగిపోయింది. అండ్ మీలో మీరు కూడా కొంచెం ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అది అక్కడ అవసరం లేకుండా కొంచెం మాట్లాడడం వల్లనో లేదంటే బేసికల్గా సిచ్యువేషన్ మీదనే బట్ అలా జరిగిపోయింది. అండ్ దీంట్లో మీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది అని అయితే ఇక్కడ కొంచెం కనిపిస్తుంది. అండ్ అదే పాస్ట్లో మీరు కొంచెము అలోన్గా, చాలా చాలా అలోన్గా ఫీల్ అయ్యారు. అండ్ మీరు ఎవరితో మాట్లాడకుండా, ఎవరన్నా మాట్లాడదామని ట్రై చేసిన వాళ్ళకు కూడా టైం ఇవ్వకుండా మీరు ఒక్కరే ఉండడానికి ఇష్టపడ్డారు. అండ్ you know ఈ ఎనర్జీ ఎలా ఉందంటే మీరు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా నేను ఒక్కదాన్నే, I mean నేను ఒక్కటే, ఇంకెవరికి షేర్ చేసుకోవాలని లేదు, నాకు ఎవరితో షేర్ చేసుకోవాలని లేదు. మీకు స్టిల్ ఆప్షన్స్ ఉన్నాయి, మీ ఫ్రెండ్స్ ఉన్నారు, you have so many people around you, but మీరు ఆ ఛాన్స్ని తీసుకోలేదు. మీ పాస్ట్లో మీరు ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నారు. మీ లవ్ రిలేషన్షిప్లో ఎక్కువగా ఎమోషనల్ బాండ్ బిల్డ్ చేసుకోలేదు. అండ్ అలోన్గానే ఉండడం వల్ల అది కొంచెం మీకు you know అలానే అలవాటు అయిపోయి ఉండొచ్చు. అది పాస్ట్లో. అండ్ ప్రజెంట్ ఎలా ఉంది ట్రస్ట్ కార్డ్తో మీరు మేబీ పాస్ట్లో నేర్చుకున్న లెసన్స్ కానీ లేదంటే ఆ సిచ్యువేషన్స్ కానీ, సరే ఇంకేమైతే అది అయింది, నేను ఎవరిని నమ్మకపోయినా అట్లీస్ట్ యూనివర్స్ని నమ్చే నమ్మాలి, ట్రస్ట్ చేయాలి, యూనివర్స్ మాత్రమే నన్ను ముందుకు తీసుకోగలదు అనే ఒక ఆలోచన వచ్చిండొచ్చు. లేదంటే అందులో నుంచి మీరు ఇలానే ఉండకూడదు, ఒంటరితనం మంచిది కాదు, ఒకరితో షేర్ చేసుకోవాలి, నా చుట్టూ నా జనాలు ఉన్నారు, నేను ప్రేమించిన వాళ్ళు ఉన్నారు అనే ఆలోచన కూడా మీకు వచ్చిండొచ్చు. సో ట్రస్ట్ కార్డ్తో మీకు ఇప్పుడు కొంచెం మీలో కొంచెం మార్పు మొదలైంది. సరే షేర్ చేసుకుందాం, నేను నేను పడుతున్న స్ట్రగుల్ని చెప్పుకుందాం, నాకు కొంచెం ఎమోషనల్గా సపోర్ట్ కావాలి అండ్ నాకు సజెషన్స్ ఇవ్వాలి ఎవరన్నా అనే ఒక ఆలోచనతో ఒక ట్రస్ట్ పెట్టుకున్నారు. ఒకరు ఉన్నారు నా కోసం, యూనివర్స్ ఉంది, ఒకరు ఉన్నారు అనే ఒక ట్రస్ట్ పెట్టుకున్నారు. అండ్ ఇది ఏంటిదంటే కొంచెం మీకు ఈ లవ్లో ఇక్కడ చూసిన స్ట్రగుల్ వల్ల మళ్ళీ లవ్ గురించి కొంచెం భయం ఉన్నప్పటికీ ట్రస్ట్ ఉంది కాబట్టి అది లెవెల్ తక్కువే భయంకున్న లెవెల్. సో ట్రస్టే ఎక్కువ ఉంది కాబట్టి మీరు అదే ధైర్యంగా ఉండండి, యూనివర్స్ని బిలీవ్ చేయండి, ట్రస్ట్ చేయండి. Universe will always help you and universe always protect you అనేది ట్రస్ట్ కార్డ్తో మీ ప్రజెంట్ ఎనర్జీ ఉంది. అండ్ ఫైనల్గా ఫ్యూచర్ అవుట్కమ్, మీ లవ్లో నెక్స్ట్ ఎలాంటి దశ ఉంది అంటే ఆహ్, చాలా హ్యాపీగా చూడండి ఇక్కడ ట్రస్ట్ స్ట్రగుల్ అయ్యారు, ట్రస్ట్ చేశారు. సో అబ్వియస్లీ నెక్స్ట్ వచ్చేది సెలబ్రేషనే. సో మంచిగా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మీ లవ్ రిలేషన్షిప్లో. అండ్ న్యూ జర్నీ మొదలవుతుంది. ఉన్న దాంట్లో చాలా చాలా పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నారు. అండ్ ఏదైనా సరే నేను హ్యాపీగా ఉండాలి అనే ఒక స్థితికి మీరు వస్తారు. మీ లవ్లో మళ్ళీ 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 love, care, emotional bond everything will gonna start. మీరు దాన్ని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారని ఈ కార్డ్తో సింపుల్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ సెలబ్రేషన్ మీ లవ్లో త్వరలో జరగబోతుంది అనేది సింపుల్గా సెలబ్రేషన్ అనే కార్డ్తోనే అర్థమైపోతుంది. ఇది ఓవరాల్గా రీడింగ్. I hope మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. I hope మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకుంటాను. వెరీ సింపుల్ ఎనర్జీ, బట్ చాలా డీప్ కనెక్షన్, I mean చాలా డీప్ ఎనర్జీ ఉంది ఇందులో. అర్థం చేసుకొని మీకు హ్యాపీగా ఉండండి, పాజిటివ్ ఎనర్జీని అఫర్మ్ చేయండి. అండ్ మీకు ఏ కార్డ్ అయితే రెజొనేట్ అయిందో ఆ కార్డ్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you so much for watching my videos.